ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్యదానంలో ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుకొని ధ్యానాన్ని కొనసాగింపజేద్దాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాట్లాడి మమ్మలను బలపరిచి వాక్యానుసారమైన జీవితాన్ని మాలో కలగజేయమని యేసు నామంన ప్రార్థిస్తున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము నిజమైన ప్రేమ గురించి ధ్యానిస్తూ ఉన్నాం. కొరింథీయులకు రాయబడినటువంటి పత్రిక, మొదటి పత్రిక పదమూడో అధ్యాయాన్ని ప్రేమ అధ్యాయం అంటారు. మనం అనేక సార్లు దేవుని ప్రేమ గురించి లేదా మనుషుల మధ్యలో ఉండవలసిన ప్రేమ గురించి ధ్యానిస్తూ ఈ అధ్యాయాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. పౌలు గారు ఈ అధ్యాయాన్ని ప్రేమ గురించి మాట్లాడుతూ అన్నిటికంటే గొప్పది ప్రేమ అని ఆయన తెలియజేస్తారు. ఒక దైవజనుడు మొదటి కొరింథీ పత్రిక గురించి చెప్పాలి అంటే ఇది ప్రేమ గురించే. ఎందుకంటే పౌలు గారు కొరింథీ సంఘాన్ని ప్రేమించినారు. వారు దేవునిలో ఉండాలి, వారి ఆత్మలు రక్షింపబడాలి, వారి జీవితము జీవపు మార్గంలో కొనసాగాలి, జీవపు వెలుగు వైపు నడవాలి అనే ఉద్దేశంతో ప్రేమ కలిగి ఉన్నారు కనుక కొరింథీ సంఘం కొరకు ప్రయాసపడి వారి మధ్య దాదాపు సంవత్సరంన్నర కాలం జీవించినారు, వారితో గడిపినారు అని తెలియజేస్తూ ఉన్నారు. దేవుని ప్రేమ చాలా గొప్పది. దేవుని ప్రేమ గురించినటువంటి పోలికలు మనకి అనేక విధాలుగా దేవుని వాక్యంలో ఉంది. ఒకటి, తండ్రి తన బిడ్డల పైన కలిగినటువంటి ప్రేమ, తల్లి కోడి పిల్లలను రెక్కల కింద దాచుకున్న ప్రేమ. కొరం కీర్తనల గ్రంథం నూట మూడవ కీర్తనలో తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు నీ అందు జాలిపడును, తండ్రి ప్రేమ. యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో ఇదిగో నేను పిల్లలను పెంచి పెద్దవారిని చేస్తిని, తల్లిలా తండ్రిలా చూపే ప్రేమ. సువార్తల్లో యేసు ప్రభుల వారు ఇశ్రాయేల్ గురించి చెప్తారు, తల్లి కోడి అపాయం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు ఏ రీతిగా తల్లి కోడి పిల్లలను తన రెక్కలలో దాచుకుందో ఆ రీతిగా తల్లిలా దాచుకున్నటువంటి ప్రేమ, తల్లి లాంటి ప్రేమ, తండ్రి లాంటి ప్రేమ, కాపరి వంటి ప్రేమ. యెహోవా నా కాపరి ఇరవై మూడో కీర్తనలో అంటే నన్ను కాచువాడు, పగలు రాత్రి నన్ను కాచుకొనువాడు, నా అవసరతల గురించి ముందే ఎరిగినటువంటి దేవుడు, నేను నీటి ఓరుల నాటబడినటువంటి జీవితాన్ని ఇస్తున్నటువంటి దేవుడు, దప్పిక తీర్చే దేవుడు, ఆకలి తీర్చే దేవుడు, సంరక్షణ ఇచ్చే దేవుడు, భయం కలిగిన వేళ ధైర్యాన్ని ఇచ్చేటువంటి దేవుడు. ఎన్ని గొప్ప పోలికలు ఉన్నాయో చూడండి. స్నేహితుని వంటి ప్రేమ. యోహాను సువార్తలో యేసు ప్రభుల వారి శిష్యులతో మాట్లాడుతూ, ఇదిగో భూమి మీద ఏ స్నేహితుడు ప్రాణం పెట్టగలరు, నేను ఇదిగో ప్రాణం పెట్టేటువంటి స్నేహితుడిని, గొప్ప స్నేహం, మిమ్మల్ని ప్రేమించవచ్చినాను. మీరు ఒకవేళ పనివారైతే దూరం ఉంటారు, కానీ స్నేహితులైతే పక్కన ఉంటారు, ఇంటి వారైతే నాతో ఉంటారు.
అంత గొప్ప ప్రేమ దేవుని ప్రేమ. అటువంటి ప్రేమ మన నిజ జీవితాల్లో చూపించాలని. ఈరోజు మానవ జీవితము విలువలు పతనమైపోతున్నాయి. వ్యక్తుల కంటే ఆస్తులకు విలువ, వస్తువులకు విలువ, సౌకర్యాలకు విలువ, వీటన్నిటికీ విలువ పెరిగిపోతుంది. వ్యక్తులకు ప్రేమ విలువ తగ్గిపోతుంది. యేసు ప్రభుల వారు ముందే చెప్పినారు, అంత్యకాలమందు అక్రమము విస్తరించుట చేత అనేకులలో ప్రేమ చల్లారిపోవును. చల్లారిపోయినటువంటి ప్రేమ మధ్యలో జీవిస్తూ ఉన్నాం. ధనం మీద ప్రేమ పెరిగింది, వస్తువుల మీద, స్థలాల మీద, ఎన్నో వాటి మీద ప్రేమ పెరిగిపోయింది. కానీ మనుషుల మీద ప్రేమ లేదు, కుటుంబ సభ్యుల మీద ప్రేమ లేదు, దేవుని మీద ప్రేమ లేదు, సంఘం పట్ల ప్రేమ లేదు. ఎంతో విచారకరమైనటువంటి రోజుల్లో మనం జీవిస్తూ ఉన్నాం. ఈరోజు సంఘంలో కానీ కుటుంబంలో కానీ మనకు నిజంగా ప్రేమ ఉందా అంటే, పౌలు గారు ఈ అధ్యాయంలో రాసినటువంటి ప్రేమ గుణలక్షణాలు మనలో ఉన్నాయా చూసుకోవాలి. ప్రేమ ఉప్పొంగదు, గర్వంగా ప్రవర్తించదు. గర్వము స్వర ఎప్పుడు స్వార్థంతో నిండుకుంది, నేను అని ఆలోచన చేస్తుంది. కానీ ప్రేమ తన్ను తాను మర్చిపోయి ఇతరుల గురించి ఆలోచన చేసేది ప్రేమ. అందుకే గొప్ప ప్రేమ అది. నిజమైన ప్రేమ ఇచ్చిపుచ్చుకునే ప్రేమ, ఒకరినొకరు ఆదరించుకునే ప్రేమ, ఒకరి పట్ల ఒకరికి ఆశ కలిగినటువంటి ప్రేమ. నువ్వు ఎదగాలి, నేను ఎదగాలని, మన జీవితం ఎదగాలి అని ఆలోచన చేసేటువంటి ప్రేమ. ఇది త్వరగా కోపపడదు. ఎంత మంచి మాటను. త్వరగా కోపం వచ్చేటువంటి లక్షణం ప్రేమలో లేదు. సహించేటువంటి లక్షణం, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని శ్రమలు వచ్చినా సహించేటువంటిది. భార్యాభర్తలు ఈ మధ్యకాలంలో తరచుగా వింటాం, చాలా చోట్ల జరుగుతూ ఉంది కూడా. చిన్న చిన్న మనస్పర్ధలు తొందరలు రాగానే విడిపోతారు. నాకు వద్దండి, నాకు వద్దండి, నాకు ఈ వివాహం వద్దు, నాకు ఈ వ్యక్తి వద్దు అని మాట్లాడుతూ ఉంటారు. యాకోబు తాను ప్రేమించినటువంటి రాహేలు కొరకు, రేచల్ కొరకు ఏడు సంవత్సరాలు కొలువు చేసినాడు. ఏడు సంవత్సరాలు కొలువు చేయగా ఏడు సంవత్సరాలు తను పశువుల కాపరిగా ఇల్లు విడిచి ఎండలో, అడవిలో క్రూర మృగాల వెంబడి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటే అది కష్టమైన జీవితం. కానీ దేవుని వాక్యంలో ఏమని రాయబడిందంటే, అతడికి ప్రేమ కలిగినంత చేత, రాహేలు పట్ల తనకున్నటువంటి ప్రేమను బట్టి అది కొద్ది కాలముగా అతనికి తోచెను. చూడండి, ప్రేమ ఉన్న చోట శ్రమ కనబడట్లేదు. మనం బాల్యంలో పద్యాల్లో చదువుకున్నాం, కూరిమి గల దినములలో నేరములంచరు, అంటే ప్రేమ కలిగి ఉన్నప్పుడు ఏ తప్పు కనబడదు. ప్రేమ లేకపోతే ఏ పని చేసినా తప్పే, ఏం మాట్లాడినా తప్పే, ఏది చేసినా తప్పే. కనుక సంఘంలో, కుటుంబాల్లో ప్రేమ కొదువైందేమో చూసుకోవాలి. ప్రేమ కలిగినటువంటి వారుగా పరస్పరం అన్నదమ్ముల్లా, అక్కచెల్లెల్లా, కుటుంబ సభ్యుల్లా ప్రేమించుకునేటువంటి జీవితాలు ఈరోజు కావాలి. దేవుని సేవ పట్ల ప్రేమ, ఆత్మల రక్షణ కొరకైనటువంటి ప్రేమ, సంఘాలు వృద్ధి చెందాలనేటువంటి ప్రేమ, దేవునికి మహిమ కలగాలని ప్రేమ, తోటి విశ్వాసులు జీవితంలో ఎదగాలని కోరుకునేటువంటి ప్రేమ, అటువంటి మంచి ప్రేమ మనలో కలిగి చిరకాలం నిలిచే ప్రేమ, వర్ధిల్లేటువంటి ప్రేమ, గొప్ప ప్రేమ కలిగిన వారిగా ప్రార్థించే వారిగా మనం ఎదుగుటకు దేవుడు తన కృపను కలగజేయునుగాక. ప్రార్థించుతాము. కృపగల ప్రభువా, వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి వారి అవసరతల అక్కర్లను తీర్చి మీరే బలపరచమని, మేళ్లతో తృప్తిపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామంన ప్రార్థిస్తున్నాం స్వామి. Amen. God bless you all.